మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరిడ గ్రామం వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 1లో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ఫేజ్ 1 కాలనీ ప్రెసిడెంట్ మాచర్ల వినోద్ మరియు మిగతా సభ్యులు పాల్గొనడం జరిగింది. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ హాజరు కావడం జరిగింది. గత 23 సంవత్సరాలుగా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని కాలనీ వాసులకు ఫేజ్ 1 వెల్ఫేర్ అసోసియేషన్ తరపున స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
మా కాలనీ వాళ్ళకి అందరికీ ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా అందరికీ, కాలనీ వాళ్ళందరికీ, ఓనర్స్కి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మేము 23 సంవత్సరాల నుంచి ఇండిపెండెన్స్ డే జరుపుకోవడం జరుగుతున్నది. అందరూ కూడా మాకు కాలనీ వాళ్ళు కూడా అందరూ కూడా మా అసోసియేషన్కి కోఆపరేషన్ చేస్తున్నారు. అందరికీ కూడా మాకు వారి అసోసియేషన్ వారికి, నా మిత్రులకు, నా సహోదరులకు అందరికీ కూడా కృతజ్ఞతలు. అదే ఇదే విధంగా ఉండాలని వాళ్ళందరినీ కూడా కోరుతూ, మరి ఈ యొక్క సహాయక సహకారాలు కూడా అందరికీ ఉండాలి.
సహాయ
ప్రతి ఒక్కరు కూడా మాకు కాలనీ ఓనర్స్ కానీ, అసోసియేషన్ మెంబర్స్ కానీ కూడా మాకు సహకరిస్తూనే ఉన్నారు. కాబట్టి వారి అందరికీ కూడా ధన్యవాదాలు.
వారికి అందరికీ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసినాం. ఈ మాకు సహకరించినటువంటి మా ప్రెసిడెంట్ గారికి, కాలనీ వాసులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి సహకారాలు కూడా ముందు ముందు మీరందరూ మాకు అందించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై హింద్, జై హింద్.
అట్లే ఉండండి.
भारत माता की भारत माता की भारत माता की।
జై. జై. జై.